సో ఈ మధ్య కోవిడ్ తర్వాత కూడా ఇవి ఎక్కువగా మనం చూస్తున్నాం. ఎక్కువ మంది అంతకుముందు చికెన్ గున్యా వల్ల మన కీళ్ళ నొప్పులు వస్తే, ఇప్పుడు పోస్ట్ కోవిడ్ వైరస్ల వల్ల ఎన్నో రకాల కొత్త వైరస్లు రావటం వల్ల కూడా మనం కీళ్ళవాతం చూస్తూ ఉన్నాం. సో కీళ్ళవాతంలో, వైరల్ కీళ్ళవాతంలో ఎక్కువగా జాయింట్స్ హాట్ స్పాట్స్గా మారడం, కీళ్ళల్లో ఇలా ఎర్రబడ్డం, వాపు రావడం, నొప్పి రావడం, మూమెంట్ రిస్ట్రిక్ట్ అవ్వడం, అలాగే రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాగా కానీ సోరియాటిక్ ఆర్థరైటిస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఇలాంటి కీళ్ళ రకాలలో కూడా ఒకలాంటి డిఫరెన్షియల్ డయాగ్నోసిస్లో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో స్పెసిఫిక్గా ఈ యొక్క సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాము. ఈ ఫ్లూయిడ్ ఈ జాయింట్లో ఉంటుంది, చుట్టూ క్యాప్సుల్ ఉంటుంది. అందులో మనకు లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్, ఇంజన్లో ఎలా అయితే లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్ ఉంటుందో అలాగే ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైతే వైరస్ మనకు జనరల్గా బాడీలో ఎఫెక్ట్ అయినప్పుడు త్రూ the system ఈ యొక్క జాయింట్ యొక్క నీరులోకి చేరుకొని ఆ ఇన్ఫెక్షన్ చేరి కీళ్ళల్లో కీలు నొప్పు, వాపు, వాపు రావడం, వాపుతోటి వాపు నల్లబడడం, అలాగే చుట్టూ వాపు పెరగడం, మూమెంట్ రిస్ట్రిక్ట్ అవడం అనేది మనం చూస్తాం. సో